CLUETODAY news కి స్వాగతం. అడ్వకేట్ దాడిపై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చిన తెలంగాణ బార్ అసోసియేషన్ ఫెడరేషన్ అధ్యక్షుడు వై. కొండల్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రం కూకట్పల్లి బార్ అసోసియేషన్ సభ్యుడు అడ్వకేట్ సంతోష్పై దాడి చేసిన బోరబండ పోలీసులపై కఠిన చర్యలు తీసుకుని వారిని సస్పెండ్ చేయాలని తెలంగాణ రాష్ట్రంలో వివిధ బార్ అసోసియేషన్లు రాష్ట్ర వ్యాప్తంగా అడ్వకేట్లు మరియు బార్ అసోసియేషన్ అధ్యక్షులు రాష్ట్ర వ్యాప్తంగా కోర్టు విధులు బహిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర బార్ అసోసియేషన్ ఫెడరేషన్ అధ్యక్షులు వై. కొండల్ రెడ్డి పిలుపునియడం జరిగింది. ఎన్నిసార్లు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేసినా మరియు శాంతియుతంగా ఉన్న అడ్వకేట్లపై పోలీసులు దాడి చేయడం సరైనది కాదని, వారు చట్టాన్ని చేతిలోకి తీసుకుని న్యాయం కోసం పోరాడే అడ్వకేట్లపై దాడి చేసి వారిని హింసించడం చట్టాన్ని ఉల్లంఘించడమేనని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రాష్ట్ర బార్ అసోసియేషన్లు మరియు అడ్వకేట్లు పోలీసుల తీరుపై మండిపడ్డారు. అడ్వకేట్పై దాడికి కారకులైన బోరబండ పోలీసులను సస్పెండ్ చేయాలని రాష్ట్ర బార్ అసోసియేషన్ ఫెడరేషన్ అధ్యక్షులు వై. కొండల్ రెడ్డి మరియు తెలంగాణ రాష్ట్ర బార్ అసోసియేషన్ అధ్యక్షులు అడ్వకేట్లు.
రండి, మీరు రికార్డ్ చేయండి కానీ పిఎస్కి రండి. చలో రండి.
నేను రాను.
ఎందుకు రారు? ఎందుకు రారు?
ఎందుకు రావాలి?
ఎందుకు తీయరు మీరు గేటు? ఎందుకు సహకరిస్తున్నారు మీరు?
ఎందుకు? మా దగ్గర కీస్ లేవు.
మీరు ఎందుకు సహకరిస్తున్నారు?
మా దగ్గర కీస్ లేవు.
మీరు ఎందుకు సహకరిస్తున్నారు?
మా దగ్గర కీస్ లేవు.
రండి, అదే చెప్పండి. రేపు పొద్దున్న కోర్టుకు వచ్చి అదే చెప్పండి. పదండి, పిఎస్కి రండి.
మేము అడ్వకేట్, నేను రాను.
మీరు రండి, మీరు రండి.
నేను రానండి.
రాకపోతే తీసుకోవాల్సి వస్తుంది, రాకపోతే తీసుకోవాల్సిందే. నడు నడు
సవాలే ఉండదు. పోలీసు పిలిస్తే, పోలీసు పిలిస్తే రానంటే అను.
నడు
ఇంత ధైర్యం నీకు? అర్థమైందా?
నడు. పోలీస్ స్టేషన్ అంటే మీరు
పోలీసు పిలిస్తే రాను, రాను.
ఎక్కి బండి ఎక్కి.
ఇంత ధైర్యం రా నీకు?
इसको भी बिठा।
పోలీసు నీకు ఆన్సర్ చేయవు నువ్వు.
నడు.
మీ సార్ ఫోన్ నెంబర్ ఎప్పుడు?
రెండు ప్రైవేట్ కంప్లైంట్.